కాబోతోంది. ఇక్కడ ఇంట్రెస్టింగ్గా ఒక్కసారి శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం. ఎందుకు నేను శ్రద్ధగానే మాట అంటున్నానంటే కనుక, మీరు కనుక గుర్తుండుంటే తెలంగాణ ముఖ్యమంత్రి ప్రత్యుత్తరంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి లేఖ రాసినప్పుడు TET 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 ఈ మాట మీరు గమనించండి. టెట్ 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 అని ఒక పదాన్ని ఉపయోగించడం జరిగింది. అంటే వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకునే అవకాశం, అంటే వీళ్ళిద్దరు కూడా ఇండివిజువల్గా అంటే పర్సనల్గా డిస్కషన్ చేసుకునే అవకాశం ఉంది అనే చర్చ జరుగుతోంది. అది ఎప్పుడు ఎంతసేపు అనే ఒక ఇంట్రెస్టింగ్ డిస్కషన్ కూడా ఉంది. సో టెట్ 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 అంటే మీటింగ్ చాలా ఇంట్రెస్టింగ్ అనే చెప్పుకోవాలి. ఏం జరగబోతుంది, ఏ అంశాలకు సంబంధించి డిస్కషన్ రాబోతున్నాయనే ఒక డిస్కషన్ జరుగుతుంటే కనుక వీళ్ళిద్దరూ ఎటువంటి అంశాలను డిస్కషన్ చేసుకోబోతున్నారు అని ఒక ఇంట్రెస్టింగ్గా ఉత్కంఠ మాత్రం కొనసాగుతోంది. లైవ్ విజువల్స్ మీరు చూస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పదవి స్వీకరణ చేసిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి హోదాలో, ఈటం ముఖ్యమంత్రి హోదాలో తెలంగాణలోకి అడుగుపెట్టారు, హైదరాబాద్లోకి అడుగుపెట్టారు. ఈరోజు భేటీ జరుగుతున్న విజువల్స్ మీరు చూస్తున్నారు. ఆయన అడుగు పెట్టినప్పుడు తెలంగాణ సర్కార్ ఆయనకు స్వాగతంగా, ఆయనకు ఘనంగా స్వాగతం పలికింది. విజువల్స్ మీరు చూడొచ్చు. దాదాపుగా స్కెడ్యూల్ 9, స్కెడ్యూల్ 10 ఈ రెండింటికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 అంశాల్లో ఏవైతే ఇంకా కొలిక్కి రాలేదు, అప్పటి నుంచి కొలిక్కి వచ్చిన అంశాలు మనం చూసాం. దాదాపు 91 ఉంటే 68 క్లియర్ అయిపోయిన సందర్భాన్ని ఒక మాట వినిపిస్తూ ఉంటుంది. వాటితో పాటు ఎటు స్కెడ్యూల్లో మెన్షన్ చేయని కొన్ని అంశాలు ఉన్నాయి. వాటిని కూడా ఇప్పుడు డిస్కషన్కి వచ్చే అవకాశం ఉంది అని చర్చ జోరందుకుంది. వాటికి సంబంధించి కొలిక్కి రావట్లేదు, కొన్ని అంశాలు కొలిక్కి రావాల్సిన పరిస్థితి ఉంది. అలా వీటన్నిటికి సంబంధించి డిస్కషన్ జరుగుతోంది. సో ఇటువంటి డిస్కషన్ జరుగుతున్న వేళ ఈ ఇద్దరు ముఖ్యమంత్రుల భేటీ ప్రాధాన్యతను సంతరించుకుంది. విజువల్స్ లో మనం చూస్తున్నాం ఇటు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు అలాగే ఇటు ముఖ్యమంత్రులు భేటీలో మాట్లాడుతున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. రేవంత్ రెడ్డికి సంబంధించేటువంటి డిమాండ్లను ముందు పెట్టబోతున్నారనే అంశానికి సంబంధించి ఆ డిస్కషన్ జరుగుతోంది. అలాగే చంద్రబాబు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ తెలంగాణ ఎన్నికల సందర్భంలో మీరు చూసుకుంటే కనుక ఆ రోజు జలాల విషయంలో జరగడం జరిగింది. అఫ్కోర్స్ జలాల విషయంలో రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఆ కోల్డ్ వార్ బహుశా ఇది కాస్త తప్పుపదం అవుతుందేమో కావచ్చు. అయితే కొన్ని సందర్భాల్లో చూసాం జల జగడం అనేది మనం చూసాం, ముఖ్యంగా తెలంగాణ ఎన్నికల నేపథ్యంలో. సో ఇటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి ఈ రోజు భేటీలో అటువంటి ఇష్యూస్ కొలిక్కొచ్చే అవకాశం ఉంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా కేఆర్ఎంబికి సంబంధించి కేఆర్ఎంబి నేపథ్యం అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఇటు సాగర్ కావచ్చు, దాంతోపాటు దాని మీద ప్రాజెక్ట్స్కి సంబంధించి ఇటు కేఆర్ఎంబి పరిధికి వెళ్ళిపోయిన పరిస్థితి. అంటే ఇటు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఇష్యూస్ జరుగుతున్న నేపథ్యంలో కేఆర్ఎంబి పరిధిలోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకొని ఇటు కేఆర్ఎంబి పరిధి నుంచి తమ తమ పరిధిలోకి తెచ్చుకునే అవకాశం ఉంది అనే మాట కూడా వినిపిస్తోంది. బహుశా చాలా కీలకమైన భేటీ అనేది చెప్పుకోవచ్చు. కేఆర్ఎంబి నుంచి తమ పరిధిలోకి తెచ్చుకునేందుకు ప్రయత్నం చేసే అవకాశం ఉంది. ఉమ్మడి సమస్యలు, అలాగే ఇటు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఉన్న సమస్యలే కాకుండా ఉమ్మడి సమస్యలు కూడా ఇక్కడ కొలుక్కొచ్చే అవకాశం ఉంది అనే చర్చ కూడా జోరందుకుంది. వాటి గురించి కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. వాటితో పాటు ఇంకా ఏ ఏ అంశాలకు సంబంధించి ఉమ్మడిగా డిస్కషన్ అంటే ఉమ్మడి అంశాలకు సంబంధించి ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయి, వాటి మీద ఎటువంటి డిస్కషన్ జరగబోతోంది, షెడ్యూల్ 9 అలాగే షెడ్యూల్ 10 ఈ రెండింటికి సంబంధించి కూడా కీలకమైన అంశాలు డిస్కషన్కి వచ్చే అవకాశం ఉంది అనే చర్చ జోరందుకున్న నేపథ్యంలో వాటి గురించి కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ 2014 జూన్ 2 నుంచి 2017 జూన్ 10 దాకా ఏపీ జెన్కో కావచ్చు, అంటే ఏపీ జెన్కో నుంచి తెలంగాణ తీసుకున్న విద్యుత్కి సంబంధించి 3,000 కోట్ల పైచిలుకు, వీటిని సకాలంలో చెల్లించినందుకు ఆలస్య సర్చార్జెస్ సంబంధించి అంటే ఈ 3,000 కోట్లకు తో కలిపి దాదాపు 6,000 అంటే 7,000 చిల్లర అనుకుందాం అని కట్టాలంటూ కూడా ఏపీ అడుగుతోంది. అయితే ఏపీ తమకు 17,000 కోట్లు చెల్లించాలంటూ కూడా తెలంగాణ అంటోంది. సో ఇటువంటి సిచ్యువేషన్స్ అనేది చెప్పుకోవాలి. దీంతో పాటు సిఐడి హెడ్ క్వార్టర్స్, లేక్ వ్యూ అతిథి గృహం, హెర్మిటేజ్ కార్యాలయ భవనం, ఇలా ఈ అంశాలు, ఈ భవనాలకు సంబంధించి కూడా డిస్కషన్కు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎలా ఉండబోతోంది స్కెడ్యూల్, ముందుగా ఏ ఏ అంశాలకు సంబంధించి డిస్కషన్ ప్రారంభం కాబోతోంది, స్కెడ్యూల్ ఎలా ప్లాన్ చేశారో తెలుసుకుందాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు praja bhavan నుంచి సిద్ధంగా ఉన్నారు. మధు, praja bhavan లో ఇప్పటికే భేటీ ప్రారంభమైంది. ఇద్దరు ముఖ్యమంత్రుల భేటీకి సంబంధించి విజువల్స్ మనం చూస్తున్నాం. స్కెడ్యూల్ ఎలా ఉందంటే ఏ ఏ అంశాలకు సంబంధించి ముందుగా ప్రారంభించబోతున్నారు, ఎన్ని గంటల సేపు జరిగే అవకాశం ఉంది, అధికారులకు సంబంధించి ఇప్పటికే మీటింగ్ స్టార్ట్ చేస్తున్న సందర్భాన్ని మనం చూసాం.
మీడియా సమావేశం నిర్వహించనున్నారు. మీడియా సమావేశం ద్వారా ఏ అంశాలపైన క్లారిటీ వచ్చింది, ఇరు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం ఏకాభిప్రాయం ఏ అంశాలపైన వచ్చింది అనేటువంటిది మాట్లాడడానికి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. చూడొచ్చు ఒకసారి లైవ్ విజువల్స్ praja bhavan లోపల మీడియా సమావేశం ఏర్పాటు చేసినటువంటి ప్లేసెస్లో. ఇక మనం ఉదయం నుంచి చెప్తా ఉన్నాం, షెడ్యూల్ 9, షెడ్యూల్ 10లో ఉన్నటువంటి అంశాలపైన ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఆ సమస్యల పరిష్కారం కోసం ఇరు రాష్ట్రాలు అడుగులు ముందుకు వేశాయి కాబట్టి ముఖ్యమంత్రి హోదాలో ఇద్దరు కూడా మొదటిసారి భేటీ అవుతున్నారు. ఈ అంశం పైన ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి సమావేశం పైన కాస్త ఉత్కంఠ వాతావరణం నెలకొంది. రెండు రాష్ట్రాలకు సంబంధించిన అంశం ఏ సమస్యల పరిష్కారం దిశగా అడుగులు పడతాయా, మళ్ళీ పీఠముడి పడేటువంటి అవకాశం ఉందా అనేటువంటి చర్చ కొనసాగుతోంది. మనం ఇన్సైడ్ విజువల్స్ praja bhavan లోపల మీడియా సమావేశం ఏర్పాటు చేస్తున్నటువంటి సమావేశ మందిరంలో ఉన్నాం. సో ఇది సిచ్యువేషన్ ప్రారంభమవుతుంది. మొదటగా ఏ అంశంపైన ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రులు చర్చించే అవకాశం ఉంది, దానిపైన ఎంతసేపు చర్చ కొనసాగుతుంది, మీడియా సమావేశంలో అధికారికంగా వెల్లడించడానికి అధికారులు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. ఇది ఇన్సైడ్కి సంబంధించినటువంటి లోపల మీడియా సమావేశం రూమ్ నుంచి ఇంకా కొద్దిసేపట్లో ఒక క్లారిటీ రానుంది ఏ అంశంపైన చర్చ జరుగుతుంది అనేటువంటిది.
రైట్, ఒక్కసారి మధు, ఒక్కసారి ఆ మీడియా సమావేశానికి సంబంధించి విజువల్స్ ని చూపించే ప్రయత్నం చేయరా? ఎందుకంటే అక్కడ ఒక అంటే భేటీ అయిన తర్వాత వీళ్ళిద్దరే భేటీ ముగిసిన తర్వాత మాట్లాడే అవకాశం ఉంది అనే చర్చ జోరందుకుంటోంది. సో దానికి సంబంధించి ఒక్కసారి విజువల్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తారు, అక్కడ ఎలా ఉంది అనేది వాతావరణం.
ఎస్, ఎగ్జాక్ట్ విజువల్స్ చూడొచ్చు మనం. సమావేశ మందిరానికి సంబంధించినటువంటి విజువల్స్ భారీగా మీడియాకు ఏర్పాట్లు చేశారు. వారి సమావేశం ముగిసిన వెంటనే ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఈ ఎంట్రీ నుంచి లోపలికి ఎంటర్ అవుతారు. ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా లోపలికి వచ్చి వాళ్ళు ఇక్కడ మీడియా బ్రీఫింగ్ చేసే అవకాశం ఉంది. జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు సంబంధించి మొదటి బ్రీఫింగ్ ఉంటుంది కాబట్టి ఇన్సైడ్ మన వీడియో జర్నలిస్ట్ జాఫర్ విజువల్స్ చూస్తూ ఉన్నారు. ఆ ఎదురుగా ఉన్నటువంటి భవనంలోనే ప్రస్తుతం మీడియా వాళ్ళిద్దరికి సంబంధించిన భేటీ కొనసాగుతూ ఉంది. ఏర్పాట్లు చేశారు, వారి భద్రత కావచ్చు, వీటికి సంబంధించినటువంటి సమావేశం అనంతరం ఈ సమావేశ మందిరానికి వస్తారు. ఇక్కడే జాయింట్ ప్రెస్ మీట్లో ఇద్దరు మాట్లాడేటువంటి అవకాశం ఉంది. మొట్టమొదటిసారిగా ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులు కలిసి జాయింట్ ప్రెస్ మీట్ ఉండడంతో కాస్త ఆసక్తి ఉంది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. రీసెంట్గా రెండు ప్రభుత్వాలు మారాయి, అక్కడ ప్రభుత్వం మారడం, ఇక్కడ ప్రభుత్వం మారడం, ఇద్దరు ఇనిషియేటివ్ తీసుకొని సమస్యల పరిష్కారం కోసం ముందుకు వస్తున్న నేపథ్యంలో 9th schedule 10th షెడ్యూల్కి సంబంధించినటువంటి అంశం పైన కాస్త ఆసక్తి ఉంది రాజకీయ వర్గాల్లో కానీ రాష్ట్ర ప్రజల్లో కానీ. మరి మీడియా సమావేశం ద్వారా మాత్రమే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏ ఎజెండాగా అంటే ఆంధ్రప్రదేశ్ కొన్ని ఎజెండా అంశాలుగా ఈ సమావేశంలో వాళ్ళు చర్చించడానికి సిద్ధమయ్యారు. ఇప్పటికే మంత్రులతో, సిఎస్తో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భేటీకయ్యారు. ఇక్కడ ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణకు సంబంధించిన ముఖ్యమంత్రి, ఆయన మంత్రులతో అధికారులతో ఇప్పటికి ఒక ఎజెండా ఫిక్స్ చేశారు. కాబట్టి ఈ అంశాలపైన చర్చించిన తర్వాత ఒక క్లారిటీ ఫైనల్ సంబంధించినటువంటి నోట్ ఇక్కడ వాళ్ళిద్దరు మీడియా సమావేశంలో చెప్పే అవకాశం ఉంది.
మధు, అంటే ప్రెసెంట్ ఆ మీటింగ్ కి సంబంధించి ఎన్ని గంటలకు జరగచ్చు, అంటే మీటింగ్ ఎన్ని గంటలకు పూర్తి అవకాశం ఉంది భేటీ, అలాగే ఎన్ని గంటలకు జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఉండొచ్చు అనే అంశానికి సంబంధించి అక్కడ ఎటువంటి మాట వినిపిస్తోంది?
ఎగ్జాక్ట్ అంటే ఇక్కడ ఆల్రెడీ డిన్నర్ ఏర్పాట్లు చేశారు. ఇక్కడ వచ్చినటువంటి అతిథుల కోసం, మంత్రుల కోసం కావచ్చు, అధికారుల కోసం కావచ్చు, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు సంబంధించిన డిన్నర్ ఏర్పాట్లు ఉన్నాయంటున్నారు. ఐటీసీ మౌర్య, ఐటీసీకి సంబంధించిన కాకతీయ హోటల్ నుంచి ఇక్కడ అరేంజ్మెంట్లు చేశారు కాబట్టి సమయం కాస్త ప్రొలాంగ్ అయ్యే అవకాశం ఉంది. అంటే చర్చ సుదీర్ఘమైనటువంటి భేటీ కనుక కొనసాగితే ఎక్స్టెండ్ అయ్యి రాత్రి వరకు చర్చించేటువంటి అవకాశం ఉంది. లేదంటే కొన్ని ఎజెండా, కొన్ని అంశాల వారీగా, ప్రధానమైనటువంటి అంశాల వారీగానే సూత్రప్రాయంగా చర్చ జరిగితే మాత్రం త్వరగా ఈ సమావేశం ముగిసే అవకాశం ఉంది. ఇద్దరు జాయింట్ ప్రెస్ మీట్లో త్వరగా మాట్లాడే అవకాశం ఉంది. అంటే 8:30 ఆ సమయంలో ప్రెస్ మీట్ ఉండే అవకాశం ఉంది. లేదు భేటీ చాలా సుదీర్ఘంగా కొనసాగుతూ ఇద్దరి మధ్య చర్చకు సంబంధించినటువంటి అంశం అంటే మాత్రం వెంటనే కొలిక్కి రావట్లేదు, అంశాలపైన మరొకసారి కూర్చునే అవకాశం ఉంటుంది ఇద్దరు రాష్ట్రాలకు సంబంధించిన సీఎస్లు అనేటువంటి ఒక చర్చ ఉంటే మాత్రం త్వరగానే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే అవకాశం ఉంది. లేట్ అవుతుందంటే మాత్రం ప్రెస్ కాన్ఫరెన్స్ కాస్త లేట్ అయ్యే అవకాశం ఉంది. అంటే 8 నుంచి 9, 9:30 మధ్యలో ప్రెస్ కాన్ఫరెన్స్ ఉండే అవకాశం ఉంది. ఇద్దరు ముఖ్యమంత్రుల షెడ్యూల్ ప్రకారంగా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికే దీనిపైన ఒక క్లారిటీ ఉన్నారు. కాకపోతే కొద్దిసేపట్లోనే అధికారికంగా ఎన్ని గంటలకు ప్రెస్ మీట్ అనేటువంటిది, ప్రెస్ మీట్ ద్వారా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాట్లాడుతున్నటువంటిది అధికారిక సమాచారం రానుంది కొద్దిసేపట్లోనే. సో చర్చ కొనసాగుతూ ఉంది. చాలా కీలకమైనటువంటి అంశాలపైన రెండు రాష్ట్రాలు సమస్యల పరిష్కారం కోసం దృష్టి పెట్టారు కాబట్టి ఒక దానిపైన క్లారిటీ రానుంది అధికారికంగా.
రైట్ మీద ఒక్కసారి మీరు లైన్లో ఉండే ప్రయత్నం చేయండి. విజువల్స్ మీరు చూస్తున్నారు. praja bhavan కి సంబంధించి కొద్దిసేపటి క్రితం ఇటు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చేరుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరూ అక్కడికి చేరుకున్నారు. ముఖ్యంగా ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి praja bhavan కు చేరుకున్నారు. చేరుకున్న తర్వాత లోపలికి వెళ్ళి పనులను పరిశీలించారు. ఆ తర్వాత అలాగే దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఒకరినొకరు సాదరంగా పలకరించుకున్నారు, సాదరంగా ఆహ్వానించారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని నారా చంద్రబాబు నాయుడిని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే తెలంగాణ సర్కార్ సాదరంగా ఆహ్వానించింది. పుష్పగుచ్చాలతో ఆయన ఆహ్వానించిన ఆ విజువల్స్ మీరు చూస్తున్నారు. మరో పక్క మరో బాక్స్ లో మీరు చూస్తున్నారు మీటింగ్, ఆ భేటీకి సంబంధించి ప్రారంభమైనప్పుడు విజువల్స్ అవి. ఈ నేపథ్యంలో ఎస్ బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. ఇప్పటికే ఆ భేటీ ప్రారంభమైంది. కీలకమైన అంశాల మీద డిస్కషన్ జరుగుతోంది, ఉత్కంఠ రేపుతోంది, వాడి వేడిగా డిస్కషన్ జరుగుతోంది అనే మాట కూడా వినిపిస్తోంది. ఇటు తెలంగాణ విభజన సమస్యలకు సంబంధించి ఆ డిమాండ్లను ప్రస్తావిస్తోంది. ఇటు ఆంధ్రప్రదేశ్ కూడా ఇటు తమ డిమాండ్లను తెర మీదకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. విజువల్స్ మీరు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ ముఖ్యమంత్రుల భేటీకి సంబంధించి ఎవరెవరు ఎటువంటి డిమాండ్లను తెర మీదకు తీసుకొస్తున్నారు అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇటు చంద్రబాబు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎటువంటి డిమాండ్లను తెర మీదకు తీసుకొస్తున్నారంటే ముఖ్యంగా ఇక్కడ తెలుగు రాష్ట్రాల సీఎంల కీలక భేటీకి సంబంధించిన విజువల్స్ మీరు చూస్తున్నారు. ముందుగా రేవంత్ రెడ్డికి సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. రేవంత్ రెడ్డి అంటే తెలంగాణకు సంబంధించి ఎటువంటి డిమాండ్లను అక్కడ ఉంచ